యూట్యూబ్ ఛానల్కు నమస్కారం అండి. ఇది ఈ చెట్టు అనేది ఒళ్ళు నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ చెట్టు అనేది పని చేస్తుంది. ఒళ్ళు నొప్పులకు ఏది అయినా వశీకరణ కానీ, దుష్ప్రబంధన కానీ, హాదింపర బండి బంజ కొనుక్కుని శివకుత్తు చోతుని చెట్టు ఏర్లు అనేది పనికొస్తుంది. ఇది ఒళ్ళు నొప్పుల బాధలు ఉన్నా కూడా, ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ చెట్టు అనేది ఏది ఉన్నా కూడా ఒంట్లో కానీ, కీళ్ళ నొప్పులు కానీ, వాతం కానీ ఏది ఉన్నా కూడా ఈ పసరు అనేది రాసేస్తే తగ్గిపోద్ది, నయమవుతుంది. ఏ జబ్బులు ఏ రోగాలు ఉన్నా కూడా అష్టదిబంధకారి నొప్పులు సినిమంతు హనుమని గురించి చిందుని హనుమాన చెట్టు అనేది ఇది పూజా కార్యక్రమం అనేది జరుగుతూనే ఉంటుంది. మా దగ్గర సమస్యలు ఏ నాటు వైద్యాలు ఉన్నా కూడా పూజలు అనేది చేస్తాం గట్టిగా. మీరు ఏ ఉన్నా కూడా డిస్ప్లే మీద నెంబర్ ఉన్నా కూడా ఫోన్ చేయండి. ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ చెట్టుతోటి పనికొస్తుందని మనవి చేస్తున్నాం. మీరందరూ ఫోన్ చేసి తీసుకోవాలని. హోంత్రకాలం మృత్యుషిని మృత్యు అభ అంజని పుత్ర అనేది చెట్టు అనేది ఇది ఈ ఏర్లు ఈ ఆకులు అనేది పనికొస్తుందని, ఏ నొప్పులు ఉన్నా కూడా, ఏ బాధలు ఏ కష్టాలు ఉన్నా కూడా తీరుస్తామని మనవి చేస్తున్నాం.